Hello hi everyone, Jai Santoshi Mata cut piece and saree centre, Kaman road, Siddipet. ఇవాళ మీకు ఫ్యాన్సీ పట్టు శారీస్ దసరా స్టాక్ చాలా తక్కువ రేట్లో వచ్చినాయి మీకు. చూడండి ఈ ఐటమ్ చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఇది. మీకు ఆఫర్లో ఇది టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. Two forty five rupees. Kalamkari design ఇది. కింద జరీ బార్డర్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది మీకు. ఇలా కలర్స్ కూడా ఉన్నాయి, ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఇలా చూడండి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. టోటల్ టూ ఫార్టీ ఫైవ్ పడుతుంది మీ కాస్ట్ ఇది.
Next item.
చూడండి నెక్స్ట్ ఐటమ్ ఇది చాలా బాగుంది ఐటమ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మీకు త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఆఫర్లో మీకు. చాలా బాగుంది ఐటమ్ ఇది, త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా సిక్స్ కలర్స్ ఉన్నాయి ఒక డిజైన్. మీకు ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో కలర్స్ దొరుకుతాయి మీకు. సెవెన్ నుంచి ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో త్రీ ఫార్టీ ఫైవ్ కాస్ట్లో. చూడండి నెక్స్ట్ ఐటమ్ ఇది. ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
బాగుంది ఐటమ్, చాలా బాగుంది.
ఐటమ్ అయితే చాలా బాగుంది ఐటమ్ ఇది.
రేట్ చాలా తక్కువ ఉంది.
కాస్ట్ మాత్రం చాలా తక్కువ ఉంది ఇది. మామూలుగా seven eight hundred rupees sari ఇది. ఇదైతే చాలా కాస్ట్ తక్కువ ఇస్తున్నాం మీకు కాస్ట్ ఇది. ఈ కాస్ట్ వచ్చేసి మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది. Only three seventy five rupees మాత్రమే.
పళ్ళు,
చూడండి దీని పళ్ళు ఇలా వస్తుంది.
శారీ బ్లౌజ్,
శారీ బ్లౌజ్ ఇది. శారీ టోటల్ మొత్తం ప్లేన్ వచ్చి మధ్యలో చెక్స్ వస్తుంది మీకు.
sari
దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. కలర్స్ ఇలా
eight colours,
చాలా బాగున్నాయి కలర్స్. ఏం కలర్ ఇది? Red colour, pink colour,
red, pink, maroon,
maroon,
Rama,
Rama green colour,
pink,
pink,
open చేసిన magenta,
magenta pink,
royal blue,
royal blue,
Anand blue,
Sky blue, Anand blue,
special colour ash,
ash fancy colour. ఇది కూడా చాలా బాగుంది, ఎక్దమ్ ఫ్యాన్సీ ఐటమ్ ఇది. Next item
Dharmavaram silk
Dharmavaram silk fancy item ఇది చాలా బాగుంది. దసరా స్పెషల్ ఐటమ్ ఇది.
దసరా బతుకమ్మ
చూడండి, పళ్ళు ఇలా వస్తుంది మీకు.
blouse ఇది.
బ్లౌజ్ ఇది, శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది మీకు ఇది.
శారీ డిజైన్ ఇట్లా ఉంటుంది. ఇలా కూడా కలర్స్ డిజైన్స్ వస్తుంది.
ఈ ఆఫర్ వచ్చేసి మీకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది. దీనిలో కూడా మస్తు డిజైన్స్ వచ్చినాయి, స్టాక్ ఇవాళనే వచ్చింది. ఇలా
డిజైన్స్ బాగుంది.
డిజైన్స్ ప్రతి డిజైన్ బాగుంది ఇలా. ఇందులో మీరు ఏది తీసుకున్నా five forty five rupees.
Design ఇట్లా ఉంటుంది, ఎలిఫెంట్ డిజైన్ ఉంది.
Elephant design ఇది.
బయట మూడింటి తక్కువ టూ థౌజండ్ ఉంటుంది.
గ్రీన్,
కంప్లీట్ అయిన వరకు అది అది కంప్యూటర్ వస్తుంది. కంప్యూటర్ ఓపెన్ చేస్తే ఇంకో పైన కనబడుతుంది.
ఇంకో డిజైన్ ఉంది
నేను ఎప్పుడు ఓపెన్ చేసి
ఇది చాలా ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇది బాగుంది.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్.
ఇలా కూడా ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఏది ఏ డిజైన్ లా కానీ ఫోర్ ఫోర్ కలర్స్.
ప్రతి దాంట్లో ఫోర్ కలర్స్, ప్రతి డిజైన్లో డిజైన్స్ అయితే టెన్ నుంచి ట్వెల్వ్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కొన్ని డిజైన్స్ చూపించినాం మీకు. షాప్కి వస్తే మీకు అన్ని డిజైన్స్ దొరుకుతాయి. ఇందులో ఏది తీసుకున్నా ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
నువ్వు చూపించిన మనీ చూపించాక మళ్ళీ వస్తుంది.
ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్, ఇది సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్.
చేతిలో పట్టుకుని
ఎక్దమ్ fancy item, six forty five rupees.
Address కూడా ఉంది నాకు.
ఇదైతే దసరా బతుకమ్మ స్పెషల్ ఐటమ్, ఇది కూడా six forty five rupees.
Blouse,
Sari blouse ఇది, పళ్ళు దించు,
ఇది పళ్ళు.
ఇది పళ్ళు ఇది.
ఇలా కూడా మంచిగా డిజైన్స్ ఉన్నాయి మనకు.
దీనిలో కూడా డిజైన్స్ కలర్ చాలా ఉన్నాయి. ఇందులో కూడా స్టాక్ బాగా ఇవాళనే వచ్చింది. ఇది కూడా ప్రతి డిజైన్లో మీకు ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏది తీసుకున్నా సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్.
యూట్యూబ్లో.
చూడండి ఫ్యాన్సీ ఐటమ్ చాలా బాగుంది. దీని జరీ కూడా చాలా లైట్గా వచ్చింది, కలర్ చాలా బాగుంది ఇది.
ఇవి వచ్చాడు
ఇది చూడండి, ఇది చూడండి, చాలా బాగుంది ఐటమ్ ఇది. సిల్వర్ పట్టు శారీ ఇది.
ఓకే
ప్యాక్ శారీ శారీ డిజైన్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది డిజైన్ ఇది. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? Only seven forty five rupees మాత్రమే, ఏడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే ఇది. బయట two thousand twenty five hundred sari ఇది మీకు సెవెన్ ఫార్టీ ఫైవ్ పడుతుంది. దీనిలో కూడా ఎయిట్ కలర్స్ ఉన్నాయి. రోక్నా
ఓకే
చూడండి, ఇది కూడా బాగుంది పింక్ కలర్.
ఓకే
రేట్ ఎలా వస్తుంది చెప్తున్నాను.
చూడండి, ఇలా ఇంకో డిజైన్ కూడా ఉంది.
पूरा కలర్
కాకపోతే ఏంటంటే ఎయిట్ రాలే, ఇలా ఫోర్ కలర్సే వచ్చినాయి. ఫోరే ఉన్నాయి, ఎయిట్ కలర్స్లో ఇందులో ఫోర్ కలర్సే ఉన్నాయి.
ఫోర్ కలర్స్ కూడా బాగుంది.
ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి. ఈ కాస్ట్ బయటకు వెళ్ళి two thousand fifteen hundred eighteen hundred తీసుకొస్తారు. మా దగ్గర సెవెన్ ఫార్టీ ఫైవ్కే వస్తుంది ఐటమ్ ఇది. కంచిపట్టు శారీ సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీసే. ఇది చూడండి, లైట్ వెయిట్ ఇది, సిల్వర్ పట్టు ఇది. ఇది కూడా చాలా బాగుంది ఐటమ్ ఇది.
రిచ్ పళ్ళు అట్లా వస్తుంది.
రిచ్ పళ్ళు ఇది,
ఐటమ్ చాలా బాగుంది.
ఎక్సలెంట్ ఐటమ్ ఇది. చూడండి పళ్ళు డిజైన్ ఇది, శారీ డిజైన్ ఇలా వస్తుంది మీకు.
పళ్ళు ఇది, ఇది బ్లౌజ్,
ఇది బార్డర్, శారీ మొత్తం ఇలా వస్తుంది సిల్వర్ తోటి టోటల్.
ఇది బ్లౌజ్,
ఇది చూడండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. శారీ డిజైన్ టోటల్ అట్లా ఉంటుంది.
ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
కలర్స్ ఇలా కూడా ఎయిట్ సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో సెవెన్ నుంచి ఎయిట్ కలర్స్ ఇందులో కూడా. మెహందీ గ్రీన్, పింక్, ఈ క్యా కలర్,
గోల్డ్,
గోల్డ్ కలర్ ఇది, violet, yellow, కనకంబరాల్,
light violet, yellow, కనకాంబరాల్, ash, ఇది రామా గ్రీన్.
ash colour, Rama green. Eight colours ఉన్నాయి టోటల్. ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ ఎక్సలెంట్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ ఇది. చూడండి ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
సిక్స్ ఫార్టీ ఫైవ్ డిజిటల్ వచ్చింది. ఇది పడతల తర్వాత మా దిక్కుమల పడుతుంది.
మీకు ఇది ఆఫర్లో ఎయిట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇంకా టైం మస్తు ఉంది, ఎందుకంటే రాను వందలు ఎందుకు పడుతుంటే ఇది ఎందుకు పడుతుంది? वो बता रहे पिकाक है जबरदस्ती आइटम
ఎక్దమ్ ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఐటమ్ ఉంది ఇది. చూడండి ఫ్లవర్ ఐటమ్ నుంచి, ఫ్లవర్ నుంచి ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి. పికాక్ ఒకటి ఉంది, ఫ్లవర్ ఐటమ్ ఒకటి ఉంది. ఫ్లవర్ ఐటమ్ చూడండి ఫస్ట్.
ఎక్సలెంట్ ఐటమ్ ఇది.
ఇది పళ్ళు చూడండి ఎంత మంచిగా వస్తుంది పళ్ళు టైప్.
ఇది పళ్ళు చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది ఐటమ్ ఇది.
బ్లౌజ్ ప్లేన్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఐటమ్ ఇది. ఎయిట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది మీకు. ఇది పదిహేను వందల రూపాయలు, పద్దెనిమిది వందల రూపాయల ఐటమ్ ఇది.
సిక్స్ కలర్స్ ఉన్నాయి ఇలా.
మీకు ఆఫర్లో ఎయిట్ ఫార్టీ ఫైవ్ వచ్చింది.
సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి. మళ్ళీ ఐటమ్ పోతే రాదు, ఇలాంటి ఐటమ్ అయితే రాదు మళ్ళా. ఇది ఆఫర్లో చాలా తక్కువ వచ్చింది రేట్ ఇది. చూడండి, సిక్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
బయట ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తెస్తారు.
మా దగ్గర eight forty five.
Eight forty five rupees six colours ఉన్నాయి.
చూడండి, green colour, yellow colour, pink colour, sky blue, light cream colour అయితే చాలా బాగుంది ఐటమ్ ఇది.
Cream బాగుంది, చాలా బాగుంది క్రీమ్,
ఐటమ్ ఇలాంటిది మళ్ళా రాదు. చూడండి,
బాగుంది క్రీమ్.
మొత్తం ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. చూడండి ఎంత బాగుంది ఐటమ్, ఎక్సలెంట్ ఐటమ్ ఇది. ఈ కాస్ట్లో మీకు ఇంత ఫ్యాన్సీ శారీ రావాలంటే లక్ ఇది.
ఇలా ఇంకో డిజైన్ ఉంది,
ఇంకో డిజైన్ చూడండి, ఇంకా బాగుంది డిజైన్ అది, పికాక్ డిజైన్ అది. ఇది కూడా same cost eight forty five rupees.
Thousand forty five excellent item.
చూడండి,
Carrot బోలో.
ఇది చూడండి పికాక్ డిజైన్, హైలైట్ ఐటమ్ ఇది.
చాలా బాగుంది. ఇలా కూడా colours four,
Same cost eight forty five rupees. దీనిలో కూడా కలర్స్ సిక్స్ కలర్స్.
కలర్ బట్టి అట్లా కొడుతుంది.
చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, గ్రీన్ కలర్ తోటి చాలా బాగుంది. లైట్ జరీ పింక్, నెమ్లీల్ పింక్ వచ్చినాయి, గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది.
కనకాంబరాలు dark
Sky blue colour.
light sky blue. ఇంకోటి ఇది చాలా బాగుంది క్రీమ్,
ఇంకొకటి సిక్స్ కలర్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇది చూడండి ఆరోసారి ఇది, ఇది కూడా హైలైట్ క్రీమ్ కలర్.
క్రీమ్ ఇది కూడా బాగుంది.
షైనింగ్ ఉంటే షైనింగే ఉంటుంది సాటిన్. సాటిన్ షైనింగ్ ఉండకపోతే ఎట్లా?